హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, చాలామంది మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళు తక్కువ బడ్జెట్లో డ్రైవింగ్ నేర్చుకోవడానికి మాకు ఒక కార్ చూడండి అన్న అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో మీ ముందుకు ఒక చిన్న కారు, చిన్న బడ్జెట్లో అయితే డ్రైవింగ్కి అనుకూలంగా ఉండేటువంటి కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Hyundai i ten sports blue drive. ఈ వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు మీకు ఈ కార్ కాకపోయినా ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలన్నా, ఇంకా ఎక్కువ బడ్జెట్లో కావాలనుకున్నా సరే, లైక్ ఇన్నోవా క్రిస్టా కానీ, ఇన్నోవాలు కానీ, ఎర్టిగాలు కానీ, స్విఫ్ట్ డిజైర్లు కానీ, ఇలాంటి వెహికల్స్ కావాలన్నా కూడా మన ఛానల్లో వీడియో తీసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి, ఛానల్లో మన లాంగ్ వీడియోస్ ఉంటాయి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, ఓనర్ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు సంబంధిత కార్ యొక్క నంబర్ ప్లేట్ కూడా మనకి కనబడేలా పెట్టడం జరిగింది. నంబర్ ప్లేట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. జెన్యున్గా ఉందా లేదా, ఏమైనా యాక్సిడెంటల్ హిస్టరీస్ ఉన్నాయా కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత అన్ని రకాలుగా మీకు నచ్చినట్లయితే కనుక అప్పుడు లొకేషన్కి వెళ్ళి మీరు కూడా వెహికల్ని పర్సనల్గా, ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నాను కాదు, మీకు కూడా అన్ని రకాలుగా సాటిస్ఫై కావాలి. మీరు కూడా అన్ని రకాలుగా తీ నచ్చిన తర్వాతనే తీసుకోండి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు మన వాళ్ళు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే, అట్లనే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీలైనంత వరకు వీడియోని లైక్ చేయండి, షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల వీడియో రీచ్ పెరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. అట్లనే మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. సో మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Hyundai i ten sports blue drive, petrol engine plus L P G variant vehicle ఇది. ఎల్పిజి ఎల్పిజి కూడా మనకు అందుబాటులో ఉన్నది వెహికల్కి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు వేల పద్నాలుగు మోడల్ ఇది. ఇప్పటి వరకు కేవలం డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు కంప్లీట్గా ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్, సెకండ్ ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఓన్లీ డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ మనకి వీడియోలో కనిపించట్లేవు. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా అన్ని రకాలుగా చూసుకున్న తర్వాతనే తీసుకోండి. ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే మనకి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సీట్ కవర్లు బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. మనకి ఈ వెహికల్కి కాస్ట్ చూసుకున్నట్లయితే కనుక మూడు లక్షల ముప్పై వేలు చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గిస్తారు. ఇన్సూరెన్స్ కూడా మనకి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో అయితే ఉన్నది. సో మీరు ఈ వెహికల్ని తీసుకుంటే ఖచ్చితంగా తీసుకున్న తర్వాత రీసేల్ చేసినా కూడా మీకు రీసేల్ వాల్యూ అయితే ఉంటుంది.
ధర అనేది ఎక్కువ అని ఆలోచించకండి. మీరు లొకేషన్కి వెళ్ళి వెహికల్ని పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాత మీరు ఇచ్చేటువంటి ఆఫర్ ఏదైతే ఉంటుందో అది మీరు ఇచ్చేయండి. వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అడగడంలో అయితే అస్సలు తప్పు లేదు. ఇదే కార్ కాదు, మన దగ్గర ఇంకా చాలా కార్లు అయితే ఉన్నాయి. వీలైతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, అందులో మీకు నచ్చిన కార్ తీసుకోండి. సో వీలైనంత వరకు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank for watching.